రెండు వేల ఇరవై ఐదు నవంబర్ ఐదవ తేదీ బుధవారం రోజున కార్తీక పౌర్ణమి పండుగ అయితే రానుంది కదా అండి. ఈ రోజు పూజ ఏ సమయంలో చేసుకోవాలండి? ముఖ్యంగా మూడు వందల అరవై ఐదు వత్తుల దీపారాధన ఎప్పుడు వెలిగించాలి? ఉదయం వెలిగించాలా లేదా సాయంత్రం వెలిగించాలా అన్న డౌట్ అనేది చాలా మందికి ఉంటుందండి. మనకి ఈ రోజు పౌర్ణమి గడియలు అనేటివి ఐదవ తేదీన కూడా మనకి ఉదయం నుంచి రాత్రి ఏడున్నర వరకు అయితే మనకి పౌర్ణమి గడియలు అయితే ఉన్నాయి. ఉదయం బ్రహ్మ ముహూర్తంలో మీరు కార్తీక స్నానం అనేది ఆచరించి తప్పకుండా మీరు ఉదయాన్నే సూర్యోదయానికి మునిపే మూడు వందల అరవై ఐదు వత్తుల దీపారాధన చేసుకోవచ్చండి. మూడు వందల అరవై ఐదు వత్తుల దీపారాధన అనేది శివాలయంలో వెలిగిస్తే చాలా మంచిదండి. శివాలయానికి వెళ్ళలేని వాళ్ళు ఇంట్లోనే తులసి కోట దగ్గర మీరు ఆ దీపారాధన అనేది చేస్తే చాలా మంచిది. తులసి కోట ఆనవాయితీ లేని వాళ్ళు కూడా మీరు ఇంట్లోనే శివయ్య ఫోటో పెట్టుకొని శివయ్య ఫోటో ముందు మూడు వందల అరవై ఐదు వత్తుల దీపారాధన అనేది వెలిగించవచ్చు. ఉదయం మీకు వెలిగించడం కుదరలేని వాళ్ళు సాయంత్రం మీరు ప్రదోష సమయంలో అంటే సూర్యాస్తమయం అయిన తర్వాత మీరు మూడు వందల అరవై ఐదు ఒత్తుల దీపారాధన అనేది వెలిగించండి. ప్రత్యేకంగా కార్తీక మాసంలో కార్తీక పౌర్ణమి రోజున దీపదానాలు చేసిన, అలానే మనము ఉసిరి చెట్టుకు పూజ చేసిన, ఉసిరి దీపారాధన చేసినా కూడా ఎంతో పుణ్యఫలం అనేది వస్తుందండి. ఇంట్లో దీపారాధన చేసిన వాళ్ళు తప్పకుండా ఉసిరి దీపారాధన, పిండి దీపారాధన ఇవన్నీ కూడా చేయడానికి ప్రయత్నించండి. ఎందుకంటే ఈ రోజు మీరు ఏ చిన్న పని చేసినా కూడా వేల జన్మలో చేసినటువంటి పాపాలన్నీ కూడా హరించుకుపోయి ఎన్నో రెట్ల పుణ్యఫలం అనేది వస్తుందండి. కాబట్టి ఎవరు కూడా మిస్ చేసుకోకండి.